రైతు సోదరులకు నమస్కారాలండి. Welcome to ఈరైతు తెలుగు యూట్యూబ్ ఛానల్. పత్తి పంటలో ప్రధానంగా దిగుబడి అనేది తగ్గిపోవడానికి మేజర్ కారణం గులాబీ రంగు పురుగు అండి. మరి గులాబీ రంగు పురుగు నివారించుకోవాలంటే మార్కెట్లో చాలా రకాల మందులు ఉంటాయి. ఉమ్మడి తెలుగు రాష్ట్రాలు అటు ఆంధ్ర కానీ తెలంగాణ కానీ ఈ సంవత్సరం మరి పత్తి పంట ప్రధానంగా ఎక్కువగా రైతులు వేయడం జరిగింది కాబట్టి పత్తి పంటలో అనుకున్న దానికంటే ఎక్కువ దిగుబడి తీయాలంటే రైతులు కంపల్సరీ జాగ్రత్తలు పాటించాలి. మేజర్ అంటే నష్టం జరిగేది మనకు గులాబీ రంగు పురుగుతోటే కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఈ గులాబీ రంగు పురుగు సంబంధించిన మందులు మార్కెట్లో చాలా ఉన్నప్పటికీ కూడా వాటిలో సరైన అంశం వాడకపోవడం వల్లనే మనకు ఈ గులాబీ రంగు పురుగు నివారణ కావడం లేదు. దానివల్ల రైతుకు దిగుబడి మొత్తం తగ్గిపోతుంది. మరి మీకు ముందైతే ఈ మందులు చూపిస్తాను, దాంతోపాటు ఈ గులాబీ రంగు అనేది మనకు ఎన్ని దశలుగా ఉంటుంది అనే దాని గురించి కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీకు ముందు మందులు చూపిస్తాను. అవి వచ్చేసి ఒకటి రైతులు ఎక్కువ వాడేటటువంటిది ఆంప్లిగో వాడుతుంటారు. ఈ ఆంప్లిగోతో పాటు మరొకటి సింజెంటా కంపెనీలో అల్లిక కూడా వాడుతూ ఉంటారు. ఈ అల్లికతో పాటు మరికొన్ని కూడా చూపిస్తాను మీకు అవి. ఇంకోటి మనకు ఈ పిటిషన్ అనేది డెల్టామెథిన్ టెక్నికల్ అండి. ఇది కూడా మనకు గులాబీ రంగు పురుగు ఎక్కువ వాడుతూ ఉంటాం. కాకపోతే ఇక మరొకటి మనకు గరుడ కంపెనీలో కైట్ అండి. ఈ నాలుగు మందులతో పాటు మరికొన్ని మందులు కూడా ఉంటాయి. కానీ మనం గులాబీ రంగు పురుగు నివారించుకోవాలంటే ఒకే మందు సాధ్యం కాదు. ఒక రెండు మూడు డోసులను వాడుకోవాలి, మ్యాక్సిమం ఒక రెండు డోసులను వాడుకోవాలండి. వాడుకుంటేనే మనం మన యొక్క పత్తి పంటలో ప్రధానమైన సమస్య ఈ గులాబీ రంగు పురుగును నివారించుకునే అవకాశం అయితే ఉంటుంది. ఇది ఫస్ట్ డోసులో మీరు వాడుకోవాలి. దీనిలో మీకు సరైన అంశం ఏంటి నేను చెప్తాను. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క రైతు కూడా వీడియోని మాత్రం స్కిప్ చేయకండి. ఈ వీడియో స్కిప్ చేస్తే మీరే నష్టపోతూ ఉంటారు. కాబట్టి అదేవిధంగా నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నవారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. ఈ వీడియో ఇతర రైతులకు ఉపయోగపడుతుంటే మాత్రం షేర్ చేసే ప్రయత్నం చేయండి. మీకు మెయిన్గానైతే రైతులు అయితే ఎక్కువ వాడే మందులు ఇవేనండి. ఫస్ట్ డోస్లో ఇవే వాడుకోవాలి. ఇవి మనకు కైట్ అయినా కానీ, ఇది పిటిషన్ అయినా కానీ, అదేవిధంగా అల్లిక కానీ, ఆంప్లియో కానీ, ఇవి కూడా మనకు కొంచెం ఈ మందులు ఏంటంటే కొద్దిగా శరీరం పైన పడడం వల్ల ఏమవుతుందంటే కొంచెం మంట పుడుతుంది. కాబట్టి దానివల్ల రైతులకైతే కొద్దిగా రైతులకు వాడేటప్పుడు కొద్దిగా ఇబ్బంది కలుగుతుంది. కానీ పురుగును మాత్రం ఏదైతే మన గులాబీ రంగు పురుగు అనేది మ్యాక్సిమం కాయ లోపల ఉంటుంది కాబట్టి కాయ లోపల ఉన్నటువంటి పురుగు బయటికి రావాలంటే కంపల్సరీ కొంచెం మనం మంట పండే మందులు చాలా ఉంటాయి మార్కెట్లో. లాంబ్డా కానీ, అదేవిధంగా కొరాజెన్ టెక్నికల్స్ అయినా కానీ, పర్మెత్రిన్ కానీ, ప్రొపెక్స్ కానీ ఇలాంటి కొద్దిగా మంట మండుతూ ఉంటాయి. కాబట్టి వీటి వలన కొంచెం లోపల ఉన్నటువంటి పురుగును బయటికి తీసుకొచ్చే విధంగా మందులు పనిచేస్తాయి. కాబట్టి ఈ మందులు మీకు చెప్తున్నాను. డెల్టా మెథ్రిన్ మ్యాక్సిమం మంట మండుతుంది కాబట్టి ఈ మందులు వాడుకోవాలి. మరి ఇకపోతే మీకు ఏదైతే ఈ గులాబీ రంగు యొక్క చరిత్ర చూసినట్లయితే మనకు నాలుగు దశలుగా ఉంటుందండి. మనకు ఒకటి మనకు గుడ్డు దశ, ఇంకోటి లార్వా దశ, మరొకటి మనకు ప్యూప దశ, మరొకటి పురుగు దశ. మ్యాక్సిమం ఈ గుడ్డు దశ అనేది ఎట్లా ప్రారంభమవుతుందంటే మనకు ఆడ చిమ్మటలు అంటామండి మనం. ఈ ఆడ చిమ్మటలు అనేది ఆకుల యొక్క అడుగు భాగాన ఏదైతే ఈ పత్తి ఆకు ఉందో దీని యొక్క అడుగు భాగాన ఒకసారి దగ్గర రండి ఇట్లా, దీని యొక్క అడుగు భాగాన గుడ్లు పెట్టడం కానీ, లేకపోతే ఏదైతే మనకి కాయ ఉందో ఈ కాయలలో గుడ్లు పెట్టడం కానీ, ఈ పూత లోపల గుడ్లు పెట్టడం కానీ జరుగుతూ ఉంటుంది. ఈ ఆడ చిమ్మటలు అనేది ఈ గుడ్లు అనేవి మనకి మేజర్గా తెల్లగా పెడతా ఉంటాయండి. కాబట్టి ఈ గుడ్లు అనేది లార్వా దశ ప్రారంభమయ్యే ముందు మ్యాక్సిమం ఒక మూడు నుంచి ఐదు రోజుల టైం టైం పడుతుంది. ఈ లార్వా దశ కూడా మనకు ఎనిమిది రోజుల నుంచి పదమూడు రోజుల మధ్య ఉంటుంది. మేజర్ కీలకం రైతుకు నష్టం జరిగేది ఎక్కడంటే మనకు ఈ లార్వా దశలోనేనండి. ఈ లార్వా దశ అనేది మనకు ముందుగా తెల్లగా ఉంటుంది, క్రమక్రమంగా పెరిగే కొద్దీ మన గులాబీ రంగులోకి మారుతూ ఉంటుంది లార్వా దశ. కాబట్టి ఇది మ్యాక్సిమం ఎనిమిది రోజుల నుంచి పదమూడు రోజుల మధ్యలో ఇది మేజర్గా వెచ్చని ప్రదేశంలో ఉండడానికి ఇష్టపడుతూ ఉంటుంది. ఈ వెచ్చని ప్రదేశం అంటే మనకు ఏదైతే ఈ పూత ఉందో ఈ పూత కాయగా మారుతుంది కాబట్టి లోపల ఉన్నటువంటి గింజలను తింటుంది, దాని యొక్క నాళలను కూడా తింటుంది. కాబట్టి రైతు ఇక్కడ నష్టపోతూ ఉంటాడు లార్వా దశలో. కాబట్టి ప్రధానంగా లార్వా దశలో మనకు మేజర్గా వచ్చేసి కాయ లోపల ఉంటుంది పురుగు. కాబట్టి మన కాయ లోపల ఉన్న పురుగు బయటికి రావాలి, వచ్చిన తర్వాత పురుగు చంపాలంటే మాత్రం కంపల్సరీ రైతులు దీన్ని తెలుసుకునే వాడుకునే ప్రయత్నం చేయండి. ఏ మందులు పడితే ఆ మందులు వాడకండి, దానివల్ల మీకు పెట్టుబడి పెరుగుతుంది కానీ మీ యొక్క పత్తి పంటలో ఉన్నటువంటి ప్రధానమైన సమస్య నివారించుకోలేకపోతుంటారు. కాబట్టి మీకు ఇవిడ నేను చెప్తాను, ఈ లార్వా దశ కూడా మీకు ఎనిమిది రోజుల నుంచి పదమూడు రోజుల మధ్యలో ఉంటుంది కదా. దీని తర్వాత మనకు ప్యూప దశ అండి. ఈ ప్యూప దశ అంటే మనకు మెయిన్గా ఏంటంటే లార్వా దశ అయిపోయిన వెంటనే ఈ ప్యూప దశ మనకు కాయ లోపల కానీ నీళ్ళలో ఎక్కడో కానీ మనకు ఒక పట్టు పట్టు పురుగు వలె అది ఒక గూడు కట్టుకుంటుంది. దాని దశ కూడా మనకు మ్యాక్సిమం ఎనిమిది రోజుల నుంచి పది రోజుల మధ్యలో ఉంటుందండి. ఈ ఉన్నటువంటి దశలో మనకు గొంగలి పురుగు కానీ అదేవిధంగా రెక్కల పురుగు కానీ తయారవుతుంది. ఇది మేజర్గా మనకి ఎప్పుడంటే రాత్రి వేళలో బయట తిరుగుతుంది. ఇక ఉదయం ఉన్నటువంటి పొద్దున్నాక కానీ మనకు ఎక్కడో ఒకటి జాక్కుంటుందండి పురుగు. ఈ గొంగలి పురుగు అనేది కానీ అదేవిధంగా రెక్కల పురుగు అనేది ఇవి మనకు మొదటగా గుడ్డు దశ, లార్వా, ప్యూప, అదేవిధంగా పెద్ద పురుగులు, ఇలా నాలుగు దశలుగా మనకు గులాబీ రంగు యొక్క దశ ప్రారంభమవుతుంది. కాబట్టి మేజర్గా కీలకం మనకు రైతుకు నష్టం జరిగేది ఎక్కడంటే లార్వా దశ. ఈ లార్వా దశ చాలా మేజర్ మేజర్ కీలకం కాబట్టి ఈ దశలో మీరు కంపల్సరీ కంపల్సరీ కొంచెం మంట మండే మందులు ఉంటాయి మార్కెట్లో, లామ్డా కానీ, డెల్టా మెథ్రిన్ కానీ, ప్రిపెక్స్ కానీ, సైపర్ కానీ, ఇలాంటి మందులు మీకు మార్కెట్లో చాలా రకాల కంపెనీలు అందుబాటులో ఉంటాయి. వీటిలో మీకు సరైన కంపెనీ వాడుకుంటేనే మీకు ఏదైతే మనకు గులాబీ రంగు పురుగు నివారించుకోవచ్చు. చాలా వరకు రైతులకు ఏంటంటే కాంబినేషన్ సరిగ్గా వాడకపోవడం వల్ల పత్తి మొక్కలు అనేవి బెట్టకొస్తాయండి. దానివల్ల మొక్క యొక్క ఎదుగుదల మొత్తం ఆగిపోతుంది. అదేవిధంగా ఆకులు కొన్ని వరకు రాలిపోతూ ఉంటాయండి. ఈ విధంగా రైతు కూడా నష్టం జరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఒక రెండు మూడు డోసులు మీకు చెప్తాను. మేజర్గా ఒక రెండు డోసులు కీలకం అండి. ఈ డోసులు మీరు కంపల్సరీ నేను చెప్పిన విధంగా వాడుకోండి. మీ యొక్క పత్తి పంటలో ఈ గులాబీ రంగు పురుగు అనేది వందకు తొంభై తొమ్మిది శాతం రాదండి. కాబట్టి ఒకసారి నేను చెప్పిన కాంబినేషన్ వాడుకోండి. వేరే కాంబినేషన్ వాడితే మాత్రం మీరే నష్టపోతారు. అవి మీకు ఫస్ట్ చెప్తాను ఒక రెండు డోసులు. ఇప్పుడు ఒక డోసు చెప్తాను, ఆ తర్వాత పదిహేను ఇరవై రోజుల తర్వాత మళ్ళీ ఒక డోసు చెప్తాను. ఇప్పుడు ఫస్ట్ డోసు చూసినట్టయితే మనకు ఎక్కువ రైతులు మనకు మంట మండే మందులు ఎందుకు వాడాలంటే ఇవరకు చెప్పినట్టు లోపల ఉన్నటువంటి కాయ బయటికి రావాలంటే కంపల్సరీ మనం కొంచెం మంట పుట్టేటటువంటి మందులు వాడుకోవాలి. అందులో మేజర్గా డెల్టామిత్రిన్ కానీ లామ్డా కానీ చాలా వరకు పనిచేస్తాయి. కాబట్టి మీకు ఆ మందులు చెప్తాను.
ఫస్ట్ మీకు అందుబాటులో ఉంటే ఇది మనకు మ్యాక్ కంపెనీలో పిటిషన్, దీనిలో టెక్నికల్ మనకు డెల్టా మెథడ్ అనేది పదకొండు శాతం ఉంటుంది. ఈ మేజర్గా ఏంటంటే మనకు మంట పుడుతుందండి, రైతు కూడా కొంతవరకు రైతు మీద పడితే కూడా మంట పుడుతుంది. కొంచెం రైతులు జాగ్రత్తగా ఉండండి, పడకుండా మందులు వాడుకునే ప్రయత్నం చేయండి. ఈ డెల్టా మెథడ్ టెక్నికల్ వాడేటప్పుడు కంపల్సరీ దీని యొక్క మందు యొక్క పనితనం ఏంటంటే లోపల ఉన్నటువంటి పురుగును మాత్రం బయట తీసుకొస్తుందండి. బయటికి వచ్చిన తర్వాత పురుగును చంపే శక్తి ఎక్కువగా ఈ టెక్నికల్కి ఉండదు, చంపుతుంది కానీ ఎక్కువ మొత్తంలో మాత్రం చంపేటటువంటి అవకాశం ఉండదు. కాబట్టి దీనిలో మీరు కంపల్సరీ ఇక సరైన కాంబినేషన్ ఏంటంటే అది మీకు అది మీకు వచ్చేసి క్రిస్టల్ కంపెనీల ప్రొక్లైన్ అండి. ఇమామెక్టిన్ బెంజెట్ అంటాం కదా, ఇది మీకు ఎకరానికి వచ్చేసి ఒక వంద గ్రాములు తీసుకోవాలి. ఇది మీకు ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ తీసుకోవాలి ఎకరానికి. ఇది మీకు అందుబాటులో ఉంటే ఈ విధంగా వాడుకోండి. ఈ డెల్టా మెథిన్ ఒకటి, అదేవిధంగా ఇమామెక్టిన్ బెంజెట్ ఒకటి, ఇవి రెండు కనుక వాడుకున్నట్లయితే ఇది మనకు లోపల ఉన్నటువంటి ఏదైతే మనకు గులాబీ రంగు పురుగు ఉందో దాన్ని బయటికి తీసుకొచ్చే శక్తి దీనికి ఉంటుంది. వచ్చిన తర్వాత ఎక్కువ మొత్తంలో చంపాలంటే కంపల్సరీ ఇమామెక్టిన్ చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఈ మందులు వాడుకోండి. ఇమామెక్టిన్ బెంజెట్ ఎకరానికి వచ్చేసి వంద గ్రాములు వాడుకోవాలి. దీన్ని వాడే ముందు దాదాపుగా ఒక రోజు ముందే నానబెట్టుకోండి. ఎంత ఎక్కువ నానితే ఈ ఇమామెక్టిన్ బెంజెట్ అనేది అంత బాగా పనిచేస్తాయి కాబట్టి ముందస్తుగానే వాడుకునే ప్రయత్నం చేయాలంటే మీరు ముందుగానే ముందుగానే నానబెట్టుకొని వాడుకోండి. మీకు ఫస్ట్ డోస్గా చెప్తున్నాను, మీకు అందుబాటులో ఉంటే ఒక మూడు డోసులు చెప్తాను, అందులో మీకు ఏది అందుబాటులో ఉంటే తీసుకోండి. ఫస్ట్ డోస్ మాత్రం ఇది వాడుకోండి, పిటిషన్ ఒకటి, ప్రొక్లింగ్ ఒకటి. ఇది టూ ఫిఫ్టీ ఎంఎల్, ఇది వంద గ్రాములు. కాకపోతే మరొకటి కూడా చెప్తాను మీకు, కొరాజెన్ టెక్నికల్ ఉంటుంది, క్లోరాంత్రైన్ పోల్ ఉంటుంది, లాంబ్డా సైతులైన్ ఉంటుందండి. దీనిలో మెయిన్గా మనకు ఇలా ఏదైతే కొరాజెన్ టెక్నికల్ ఉందో పర్సెంట్ తక్కువ ఉంటుంది కాబట్టి ఇది కూడా మీకు పురుగును చంపుతుంది. లాంబ్డా వచ్చేసి నీకు మెయిన్గా లోపల ఉన్నటువంటి పురుగును బయటికి తీసుకురావడానికి చాలా బాగా పనిచేస్తుంది. మరి బయటికి వచ్చిన తర్వాత పురుగును సమర్థవంతంగా చంపాలంటే మాత్రం కంపల్సరీ ఈ కొంచెం ఉన్నటువంటి టెక్నికల్ పర్సెంట్ తక్కువ ఉంటుంది కాబట్టి ఎక్కువగా నీకు పంటను చూపకపోవచ్చు. కాబట్టి ఇవరకు చెప్పినటువంటి ఈ ప్రొక్లింగ్ కూడా వాడుకోవచ్చు. ఇది మీకు పురుగు ఎక్కువగా ఉన్నట్లయితే మాత్రం ఈ కాంబినేషన్ కూడా వాడుకోవచ్చు. ప్రొక్లింగ్ ఒకటి, యాంప్లింగ్ ఒకటి. ఇది మీకు అక్కడ వచ్చేసి వంద గ్రాములు, ఇది నీకు వంద ఎంఎల్ అండి. ఈ విధంగా వాడుకున్నా కూడా మీకు ప్రధానంగా మొట్టమొదట వాడుకోవాల్సిన మందులు ఇవి. కాంబినేషన్ ఫస్ట్ కాంబినేషన్ అందుబాటులో ఉంటే అది తీసుకోండి, వేరే మీకు ఇంకో కాంబినేషన్ కూడా అందుబాటులో ఉంటే ఇది తీసుకోండి, ఏదైనా పర్లేదు. కాకపోతే ఒక డోసు వాడుకోవాలి. మెయిన్గానైతే ప్రధానంగా ఏ పత్తి పంట అయినా కానీ మొక్క నాటిన నలభై రోజుల తర్వాత మనకు పూత దశ ప్రారంభమవుతుంది కాబట్టి ఈ పూత దశ ప్రారంభమైన వెంటనే మనం వాడుకోవాలి. కంపల్సరీ మాత్రం ప్రతి ఒక్క రైతు పురుగు మందు వాడే ప్రయత్నమే చేయండి. ఇంకా మార్కెట్లో చాలా ఉన్నాయి, వాటి గురించి కూడా మీకు వీడియో చెప్తాను. కాకపోతే మీకు మరొక కాంబినేషన్ కూడా మూడో చెప్తాను. సింగెంటా కంపెనీలోనే అల్లిక అండి. ఈ అల్లికలో కూడా మనకు రెండు టెక్నికల్స్ ఉంటాయి. అక్టారా లిక్విడ్ ఉంటుంది, అదేవిధంగా లాంబ్డా ఉంటుంది. కాబట్టి మనకు మెయిన్గా ఎందుకంటే కొంచెం మంట మండుతుంది ఎక్కువ కాబట్టి రైతులు ఎక్కువగా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఈ మందు కూడా మనకు మెయిన్గా తెల్లదోమ పనిచేస్తుంది. అదేవిధంగా లోపల ఉన్నటువంటి ఏదైతే మన కాయ లోపల ఉన్నటువంటి ఈ పురుగును బయట తీసుకోవడానికి చాలా బాగా పనిచేస్తాయి. కాబట్టి మరి బయటికి వచ్చిన తర్వాత పురుగు చావాలంటే కంపల్సరీ మనకు వేరే మందులు ఉంటాయి కాబట్టి ఆ మందు వచ్చేసి మనకి ఇవరకు చెప్పినటువంటి ప్రొక్లింగ్ ఉంది కదా, ఈ ప్రొక్లింగ్ కూడా మీరు వంద గ్రాములు తీసుకోండి.
ఈ ప్రుక్లింగ్ ఎందుకు చెప్తున్నానంటే కొంచెం మొక్క మెద్దనంగా రావడానికి, ఎందుకంటే మనకు చాలా వరకు కొంచెం ఇలాంటి ఆటు మందులు వాడేటప్పుడు ఏంటంటే మొక్క బెట్టకొచ్చే అవకాశం ఉంటుంది. బెట్టకు రాకుండా పురుగు చావాలంటే మాత్రం కంపల్సరీ ప్రుక్లింగ్ చాలా ఇంపార్టెంట్. ఈ ప్రుక్లింగ్ మరియు అల్లిక ఇది మీకు థర్డ్ కాంబినేషను. మీరు ఏ మందు అయినా తీసుకొని కంపల్సరీ దానిలో ప్రుక్లింగ్ కలుపుకోండి. చెప్పిన కాంబినేషన్లో ఏ మందు అందుబాటులో ఉంటే తీసుకోండి, దానికి కంపల్సరీ ప్రుక్లింగ్ అనే మందు వాడుకోండి, మీకు బ్రహ్మాండంగా ఉంటుంది. కాకపోతే మీకు మరొకటి గరుడ కంపెనీలో కైటు ఎకరాన్ని వచ్చేసి హండ్రెడ్ ఎంఎల్ వాడుకోవాలి. దీనిలో మనకు ఇండక్స్ క్రాప్తో పాటు అష్టంప్రైడ్ ఉంటుంది. ఇది మెయిన్గా మనకు పురుగు మీద పనిచేస్తుంది. అదేవిధంగా అష్టప్రైడ్ ఉంటుంది కాబట్టి తెల్లదోమ పచ్చదోమ మీద కూడా పనిచేస్తుంది, ముడత మీద కూడా పనిచేస్తుంది. రసం పీల్చే పురుగులు ఏదైతే తెల్లదోమ పచ్చదోమ ఉందో దాన్ని కూడా నివారించుకోవచ్చు. అదేవిధంగా ఇండస్ ఇండస్ట్రీ క్రాప్ ఉంది కాబట్టి నీకు పురుగు మీద పనిచేస్తుంది. ఇది కూడా మీకు మెయిన్గా కొద్దిగా కొంతవరకు కుట్టేటటువంటి అవకాశం అయితే ఉంటుంది, మంట పుడుతుంది కాబట్టి దీని కాంబినేషన్లో మీరు కంపల్సరీ పురుగు మందు వేరే వాడుకోవాలి. ఎందుకంటే మనకు పురుగు బయటకు వచ్చిన తర్వాత చావాలంటే కంపల్సరీ దీనివల్ల కాదు, చంపుకోవచ్చు కానీ ఎక్కువ మొత్తంలో మాత్రం చావదు. కాబట్టి మీరు కంపల్సరీ ముందస్తుగానే ఒక రోజు ముందు నానబెట్టుకోండి. ప్రొక్లింగ్ మీకు ఏ కంపెనీ అయినా పర్లేదు, ఇదే ఉండాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అన్ని చోట్ల నందు అన్ని అన్ని చోట్ల అన్ని అందుబాటులో ఉంటాయో లేదో కాబట్టి ప్రొక్లింగ్ టెక్నికల్ వచ్చేసి ఇమామెక్తిని బెంజేటు వేరే కంపెనీ అయినా పర్లేదు, కొంచెం మంచి కంపెనీ తీసుకోండి. ఇది ఎకరాన్ని వచ్చేసి వంద గ్రాములు వాడుకోండి వంద లీటర్ నీటికి. ఇది కూడా మీకు వంద ఎంఎల్ వాడుకోవాలి. కైటు మరియు ప్రొక్లింగ్ ఇది మీకు ఫోర్త్ కాంబినేషన్. మీరు ఏ కాంబినేషన్ అయినా తీసుకోండి, దానికి కంపల్సరీ ప్రొక్లింగ్ అనేది మాత్రం కంపల్సరీ వాడుకోవాలి. ఇవి కూడా మేజర్గా మీకు ఈ అల్లిక కూడా మీకు మ్యాక్సిమం అందరిలో దొరుకుతుంది. అల్లిక కానీ, అదేవిధంగా ఆంప్లియో కానీ, అదేవిధంగా పిటిషన్ డెల్టా మెథిన్ కానీ, గరుడ కంపెనీలో బాక్సర్ అని ఉంటుంది, అదైనా కానీ కైట్ అయినా కానీ ఈ నాలుగు మందులు ఫస్ట్ డోస్గా వాడుకోవాలి కంపల్సరీ. మీకు ఏదైనా ఇతర ఏ పురుగు ఉన్నా కూడా పోతుందండి. కాయతొలిచే పురుగు కానీ, ఆకు తినే పురుగు కానీ ఏదున్నా పోతుంది. అదేవిధంగా మీకు ఉన్నటువంటి చేను బెట్టకు రాకుండా చేను మంచిగా మెత్తదనంగా నీట్గా ఉండే అవకాశం అయితే ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఇవ్వదాకా చెప్పినటువంటి మనకు గులాబీ రంగు పురుగు దశలు నాలుగు ఐదు రకాలు ఉంటాయని చెప్పడం జరిగింది కదా. అందులో మీకు మెయిన్గా వచ్చేసి లార్వా దశ చాలా కీలకం. ఈ లార్వా దశలోనే ఎక్కువ మొత్తంలో రైతు నష్టపోయే అవకాశం అయితే ఉంటాయి. కాబట్టి లార్వా దశలోనే మనం ఈ గులాబీ రంగు గులాబీ రంగు పురుగును నివారించుకున్నట్లయితే మాత్రం మీకు దిగుబడి మాత్రం పెరిగే అవకాశం అయితే ఉంటుంది తప్పకుండా. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా జాగ్రత్తగా ఏవైతే నేను చెప్పానో ఈ నాలుగిట్లో మీకు ఏది అందుబాటులో ఉంటే తీసుకొని వాడుకోండి, బ్రహ్మాండంగా రిజల్ట్ ఉంటుంది. కంపల్సరీ మాత్రం ప్రొక్లిన్ టెక్నికల్ మాత్రం వాడుకోండి. లేదనుకుంటే కొన్నిట్లో మీకు అక్తర కూడా చెప్పడం జరిగింది కాబట్టి అక్తర కాంబినేషన్ కూడా వాడుకోవచ్చు. ఎందుకంటే కొంచెం మొక్క మెత్తనంగా ఉండాలి, ఎందుకంటే మీకు మొక్క బెట్టకు రాకుండా ఉండడానికి. కాబట్టి ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నారైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోండి. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో తెలియండి, రిప్లై ఇస్తాను. మరి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు. జై జవాన్, జై కిసాన్. Thank you.